ఒక్కసారి ఈ ఆకు మీద రాసి కాల్చండి, మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీ వెనకే తిరుగుతూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఎవరైతే అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా, ఆ వ్యక్తులు మన సొంతం కావాలి, వాళ్ళ కోసం ఏవైనా పరిహారాలు ఉంటే బాగుండు, చేసేసి చక్కగా ఫలితాలను పొందేవారం అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా మాత్రం ఈ యొక్క పరిహారం ఇప్పుడు చెప్పేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి కొన్ని పరిహారాలు ఈ విధంగా ఉంటాయి. మనం కోరుకున్న వ్యక్తులు అంటే మనం ఒకరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం, అది మన భర్త కావచ్చు, మనం అంటే నార్మల్గా ఒక వ్యక్తిని అంటే ప్రేమించిన లేదంటే కనుక ఒక వ్యక్తితో రిలేషన్స్లో ఉన్న ఆ వ్యక్తిని ఏంటంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాము. ఆ వ్యక్తి మనతోనే ఉండాలి, మన మాటే వినాలి, అలానే కాకుండా మన వెంటే ఉంటూ ఉండాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఆ వ్యక్తిని మనము చాలా వరకు కూడా నమ్ముతూ ఉంటాం, ఇష్టపడుతూ ఉంటాం. కానీ కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏమవుతుందంటే కనుక ఆ వ్యక్తులు మనల్ని వదిలేయటం కానీ, ఆ వ్యక్తి మనల్ని దూరం పెట్టడం కానీ, ఆ తర్వాత ఏంటంటే కనుక మనల్ని ద్వేషించటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలాంటివి చేయకుండా ఉండటానికి, జీవితాంతం మనతో అంటే కలిసి ఉండటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. కాబట్టి ఏంటంటేనండి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ అంటే the best పరిహారం. ఈ పరిహారం కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ 100 and 200% అయితే ఫలితం అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ చిన్న పరిహారం ద్వారా మీకు ఎంత మంచి మేలు జరుగుతుందంటే కనుక మీ భర్త పరంగా కూడా మీరు ఈ పరిహారం చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. కొంతమంది భర్తలు ఉంటూ ఉంటారండి, అందరూ కాదు, కొంతమంది ముఖ్యంగా ఏంటంటే కనుక భార్యని దూరం పెడుతూ ఉంటారు, చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమంది భార్యలు ఏంటంటే కనుక ఇక జీవితం ఇంతే సర్దుకుపోదామన్నట్టు సర్దుకుపోతూ ఉంటారు. కొంతమంది భార్యలు కూడా ఇలా ఉంటూ ఉంటారు, భర్తలను హింసించటం, ఇబ్బంది పెట్టడం, అలాగే కాకుండా ఏంటంటే కనుక రిలేషన్స్ని మంచిగా మెయింటైన్ చేయకపోవటం, చాలా వరకు కూడా ఏంటంటే కనుక వారిని కష్ట కష్టాలు పడేలాగా చేయటం, ఇలాంటివి కొంతమంది అంటే చేస్తూ ఉంటారు. అందరూ కాదండి, కొంతమంది మాత్రమే. కాబట్టి ఏంటంటే మీ భర్త అంటే చెడుదారుల్లో వెళ్లకుండా మీ మాట విని మీ దగ్గర ఉండటానికి, అలానే కాకుండా మీరిద్దరు కూడా బాగా అంటే భార్యాభర్తలు బాగా కలిసి ఉండటానికి, అన్యోన్యంగా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అలానే ఒక వ్యక్తిని మనం ఇష్టపడి ప్రేమిస్తూ ఉంటాము. ఆ వ్యక్తి ఏంటంటే కనుక మనం దూరం పెట్టేసి మనం ద్వేషిస్తూ ఉంటాడు. అవసరం ఉన్నన్ని రోజులు కూడా మనతో చక్కగా తిరగటాలు, మంచిగా అంటే మనతో మాట్లాడటాలు, మనతో ఉండటాలు ఇవన్నీ కూడా చేసిన తర్వాత ఇక మనతో అవసరాలు తీరిపోయిన తర్వాత ఏంటంటే మనని చాలా వరకు కూడా అసహించుకుంటూ ఉంటారు. మన ముఖం చూడటానికి కూడా ఇష్టపడరు కదా. అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బయటికి వచ్చేసి మళ్ళీ ఆ వ్యక్తి మీతో కలిసి ఉండటానికి ఉపయోగపడే పరిహారం అండి. ది బెస్ట్గా పనిచేస్తుంది. ఎంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందంటే మీరైతే ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇది ఎవరైనా చేయొచ్చు, కానీ మంచి కోసం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, చెడు కోసం చేస్తే చెడు ఫలితాలు వస్తాయి, అంతే ఇక్కడ డిఫరెంట్. కాబట్టి ఏంటంటే మీరు మంచి కోసం మాత్రమే ప్రయత్నించేసుకోండి, చక్కగా ఫలితం పొందండి. ఈ పరిహారానికి ఖచ్చితంగా ఏంటంటే కనుక బిర్యానీ ఆకు కావాలి. మనకేంటంటేనండి పరిహారాలు చాలా ఉన్నాయి తంత్రశాస్త్రంలో, కాకపోతే కొన్ని పరిహారాలు కొంతమందికి మాత్రమే సిద్ధిస్తాయి. ఇప్పుడు ఈ పరిహారం ఏంటంటే కనుక అందరికీ సిద్ధిస్తుంది. ఎందుకు బిర్యానీ ఆకు పరిహారం సిద్ధిస్తుందంటే కనుక ఈ బిర్యానీ ఆకు ఏంటంటే కనుకనండి ప్రకృతి నుంచి మనకు లభిస్తుంది. ప్రకృతి నుంచి ప్రసాదించింది ఏదైనా సరేనండి తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. అవి వృక్షాలే కావచ్చు, ఆకులే కావచ్చు, ఇంకా అంటే ప్రకృతి నుంచి మనకు లభించే గాలే కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏంటంటే కనుక మనకు చక్కటి ఫ్యూచర్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుకనండి భార్యాభర్తల పరంగా మీరు ఇష్టపడ్డ వ్యక్తుల పరంగా ఏంటంటే కొంచెం రిలేషన్షిప్ అనేది చక్కగా అంటే మీరు కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. చక్కగా ఏంటంటే కనుక వారితో ఇంకా జీవితాంతం మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇద్దరు కూడా బాగా అన్యోన్యంగా ఉండే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ ఆకును తీసుకోండి. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక అందరికి అందుబాటులో ఉంటుంది. ఇది దైవానికి అంకితం చేయబడే ఆకు. ఈ ఆకు ద్వారా ఏంటంటే కనుక మనకు మంచి మేలు కూడా జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా బిర్యానీ ఆకును తీసేసుకుని ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ని తిని చేయకూడదు, అలానే స్నానం చేయకుండా పరిహారం చేయకూడదని తంత్రశాస్త్రంలో మనకైతే వివరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా స్నానం చేయండి. ఒంటి స్నానమైనా సరే చేయొచ్చు, సమయం అంటూ ఏమీ లేదు, కానీ ఒంటి స్నానం చేయాలి, నాన్ వెజ్ని తినకూడదని అయితే ఉందన్నమాట. సమయాలంటూ ఏమీ లేవు, ఏ తిదివార నక్షత్రాలు కూడా లేవన్నమాట. ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు అంటే సాయంత్రమే చేయండి, ఉదయమే చేయండి, రాత్రికే చేసుకోండి, ఇంకా మీ ఇష్టం. మీ ఇష్టాన్ని బట్టి ఏంటంటే కనుక మీరు నమ్మకంతో చేయాలి, కానీ మీకైతే నమ్మకంగా ఫలితం వస్తుందన్నమాట. 1000% మీకు ఫలితం అయితే ఇస్తుంది పరిహారం. కాకపోతే కొంచెం లేటుగా రావచ్చండి పరిహారం, మీకు అంటే ఫలితం పక్కాగా మాత్రం వస్తుందన్నమాట. ఇంకా తిరుగుండదు, ఇంకా మీరు మర్చిపోవాల్సిందనమాట. పరిహారం చేశాం కదా, ఇంకా ధీమాగా ఉండొచ్చు, మాకు ఫలితం వస్తుందని, అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి బిర్యానీ ఆకును తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ భర్త పరంగా చేస్తేనేమో మీరు మీ భర్త పరంగా చేసుకోండి. అలానే కాకుండా మీరు ఇంకొకటి ఏంటంటే కనుక ప్రేమించిన వ్యక్తి పరంగా చేస్తున్నారు. ఆ వ్యక్తికి మాకు గొడవలయ్యి మేము విడిపోయామండి, ఆ వ్యక్తి ఇప్పుడు మాతో కలిసి ఉండటం లేదు, ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఆ వ్యక్తి తిరిగి మళ్ళీ మాతో మాట్లాడతారా, మా దగ్గరికి వస్తాడా, మేమిద్దరం కలిసి ఉంటామా అంటే కనుక ఖచ్చితంగా కలిసి ఉంటారు. కాబట్టి ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి భార్యాభర్తలు కూడా ఏంటంటే కనుక కొంతమంది దూరంగా ఉండిపోతూ ఉంటారు కదండి. అంటే చిన్న చిన్న మాటలకే గొడవలు పెట్టుకొని విడిపోతారు కదా, అలాంటి వాళ్ళు కూడా కలిసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అలా కలుపుతుంది ఈ ఆకు. అంత శక్తివంతమైన ఆకు ఈ బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకే కదా అనుకుంటాం, స్పైసెస్లో ఉపయోగిస్తాం, కానీ పరిహార పరంగా మాత్రం దీనికైతే చాలా స్టోరీ ఉందని చెప్పొచ్చండి. అంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దాన్ని ఒక అంటే విధిగా మనం ఉపయోగించుకుంటే మాత్రం మనకు ఖచ్చితంగా ఫలితం ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. మీ ఇంట్లో ఉంటుంది కదా, అదే తీసుకోండి. మీరు కొత్తగా ఏం తెచ్చుకోకండి. లేదనుకుంటే మాత్రమే కొత్తది తెచ్చుకోండి. కానీ ఈ తెచ్చుకున్న బిర్యానీ ఆకులు ఏంటంటే కనుక చిల్లులు కానీ అలానే కాకుండా కొంచెం డ్యామేజ్ అయి ఉంటుంది కదా, అలాంటి ఆకుతో ఎప్పుడు పరిహారం చేయకూడదు. ఇదనే కాదు, ఇంకా ఏదైనా సరే కొంచెం డ్యామేజ్ అయ్యి ఉంది పర్వాలేదులే పరిహారానికి పనిచేస్తుందంటే అలాంటివి పెద్దగా ఫలితాలు ఇవ్వవండి. అవి నెగిటివ్ని ఇంకా మనకేంటంటే తెచ్చిపెడతాయి అనమాట. అందుకే ఎప్పుడు కూడా పరిహారం చేసేటప్పుడు ఏ వస్తువుని తీసుకున్నా అది జాగ్రత్తగా ఉందా అంటే అది మనకు పరిహారానికి పనిచేస్తుందా అన్నట్టుగా మనం చూసుకుని పరిహారం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను మనం పొందుతాం. కాబట్టి బిర్యానీ ఆకుని తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆకుపైన మీ భర్త పేరు రాయండి. లేదంటే మీ భార్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, భార్యలు కూడా కొంతమంది ఉంటూ ఉంటారు కదా, అందరు కాదండి కొంతమంది. కాబట్టి ఏంటంటే ఆ కొంతమంది వాళ్ళ పరంగా కూడా చేయొచ్చు అనమాట. ఇలా ఏంటంటే కనుక వారి పేరుని బిర్యానీ ఆకు మీద రాయాలి. రాయొస్తుందండి ఆకు మీద అంటే రాయటం వీలుంటుంది అంటే కనుక ఖచ్చితంగా అండి వీలుంటుంది. మీరు బ్లాక్ స్కెచ్ మార్క్ కానీ బ్లూ స్కెచ్ మార్క్ కానీ ఏది ఉంటే అది తీసుకోండి. లేదు ఏది లేదనుకుంటే కనుక కాటుకుంటుంది కదా, దానితో కూడా మనం రాసుకోవచ్చు, ఏం కాదు, అట్లా కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఇలా రాసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీ ఇంట్లో ఏంటంటే ధూపం వేసే పాత్ర ఉంటుంది కదా, దాంట్లో కాల్చండి. అలా కాల్చిన తర్వాత ఏంటంటే ఆ బూడిద ఉంటుంది కదా, దాన్ని పాతి పెట్టాలి. అది ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు, దాన్ని పాతి పెట్టుకోవాలి. ఇంట్లో పాతి పెట్టకుండా కొంచెం బయటికి వెళ్ళేసి పాతి పెట్టుకుంటే చాలా మంచిది. కుదరని వాళ్ళు ఏంటంటే కనుక ఇంటికి కొంచెం పక్క అంటే ఆవరణంలో కూడా మనం పెట్టుకోవచ్చు. పాతి పెట్టడం వల్ల అయితే మీకు ఏంటంటే కనుక 100 and 200% ఫలితం వస్తుంది. అదే నీళ్ళల్లో పోస్తే 90% మాత్రమే ఫలితం ఉంటుందన్నమాట. కాబట్టి పాతి పెట్టుకోండి. ఇలా మీరు దేని గురించి చేస్తారో దాని పరంగా నమ్మకంగా మీరు ఏంటంటే కనుక నమ్ముకొని ఆ తర్వాత ఆకుని తీసుకెళ్ళి
ఏంటంటేనండి ఇలా కాల్చండి. లేదంటే కనుక మీరు బయటనే చేసేసుకుని బయటనే కాల్చేసి అక్కడ ఏంటంటే పాతి పెట్టేసి తిరిగి ఇంటికి రావచ్చు. చూడండి ఎంత చక్కగా మీ ఫ్యామిలీ ఉంటుంది, మీ కుటుంబం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పిల్లలతో మీరు మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా మనస్పార్థాలు లేకుండా, అలానే కాకుండా అపార్థాలు లేకుండా మీ లైఫ్ అనేది ఏంటంటే కనుక చక్కగండి ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, చక్కగా మూవ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ పరిహారం అంతా మంచి ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు ఈ యొక్క తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఎన్ని పరిహారాలు చేసినా కానీ కొంతమందికి ఫలితాలు రావు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పి ఈ యొక్క పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. బిర్యానీ ఆకుపై రాసినప్పుడు అలా కాల్చినప్పుడు ఏంటంటే కనుకనండి మనకు తెలియకుండా వారి మనసులో కావచ్చు, లేదంటే కనుక ఎవరైనా పెట్టే డౌట్ల పరంగా కావచ్చు, మనని కూడా అనుమానిస్తూ ఉంటారు. అంటే అనుమానం అనేది ఉంటూ ఉంటుంది, కొంచెం ఏంటంటే నెగిటివ్గా ఉంటూ ఉంటుంది, మన పైన నెగిటివ్ ఆలోచన అనేది ఉంటూ ఉంటుంది కదా. అది తొలగిపోయినప్పుడు ఏంటంటే కనుక వారికి పాజిటివ్ ఆలోచన అనేది వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మనం మంచి వాళ్ళమని వాళ్ళకి అర్థమైపోతుంది. అంటే ఈ పరిహారం అలా మనకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అంటే కొన్ని గొడవల వల్ల కావచ్చు, కొన్ని ఇబ్బందుల వల్ల కావచ్చు, మనస్పార్థాలు వచ్చి విడిపోతూ ఉంటారు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటివి అపార్థాలు కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఇదంతా కూడా తొలగిపోయినప్పుడు వారికి మన పైన మళ్ళీ తిరిగి మంచి అభిప్రాయం ఏర్పడి వాళ్ళే ఖచ్చితంగా మన దగ్గరికి వస్తారు, మనతో మాట్లాడతారు. లేదంటే కనుక ఈ పరిహారం చేసిన తర్వాత 48 గంటల్లో వారి నుంచి మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తుల నుంచి కావచ్చు, మీరు వద్దనుకున్న వ్యక్తుల నుంచి కావచ్చు, ఒక మెసేజ్ కానీ ఒక ఫోన్ కాల్ కానీ రావటం అయితే మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి మీరు చెయ్యండి, కానీ ఇతరులతో పంచుకోకండి, మంచి కోసం చేసుకోండి, చెడుగా ఆలోచించి చెయ్యకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చెడు ఆలోచనను కూడా మనసులోకి రానివ్వకండి. అంటే వీళ్ళు రానివ్వండి, ఒక 4 రోజులు ఉపయోగించుకుని మళ్ళీ ఆ తర్వాత వాళ్ళని వదిలేద్దాము అంటే వాడుకొని వదిలేద్దాము, ఇలా కాకుండా ఏంటంటే కనుక వీరు మాతో ఉండాలి అన్నట్టుగా చేసుకోండి. అంటే ముఖ్యంగా కొంతమంది ఉంటూ ఉంటారు కదండి స్వార్థపరులు, ఏదో 4 రోజులు అంటే ఇలా మాట్లాడేసుకొని 4 రోజులు చక్కగా వీళ్ళతో కలిసి ఉండి ఆ తర్వాత వీడిని దూరం పెట్టాలి, వీళ్ళు వదిలేయాలని అలా చేయకుండా ఏంటంటే కనుక మీరు నమ్మకాలతో చేసుకొని చక్కగా ఫలితాలు పొందండి, మీ జీవితాలను మార్చుకోండి. దైవానుగ్రహాలతో పాటు ఏంటంటే కనుక ప్రకృతి అనుగ్రహం పొందండి, పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేసుకోండి, తిరుగుండదు.